నమస్కారం, JP News కు స్వాగతం. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కూటమి ప్రభుత్వం విడుదల చేసిన మేనిఫెస్టోలో ఒకటి అయిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పెంపు పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ఆదేశాలతో, స్థానిక వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో టీడీపీ మండల నాయకులు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దందోలు వెంకటేశ్వర రెడ్డి, నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, రాపూరు మండల ఎంపీపీ ప్రసన్న, కొండ్లపూడి రాఘవారెడ్డి, మోరంరెడ్డి మధుసూదన్ రెడ్డి, ఎంఎంటి కయ్యూరు మనోహర్ రెడ్డి, ఏదోటి కోటినాయుడు, బొమ్మిరెడ్డి రవీందర్ రెడ్డి, వెంకటేశ్వర్లు, ఈగా రాజారెడ్డి, కండే రమణయ్య, వడ్డేపల్లి సింహాద్రి, ఈగ సాంబశివారెడ్డి, జి వెంకటేశ్వర్లు నాయుడు, బాబు, బత్తిన శ్రీహరిరెడ్డి, చిలక ప్రసాద్ రెడ్డి, సమయం ప్రసాద్, ఎన్ వెంకయ్య, ఏ వేమయ్య, ఎన్ నాగరాజు, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
హామీ ఇచ్చాడు, మా అధికారం వస్తానే మీకు 7,000 రూపాయలు మీకు ఇస్తాను, 4,000 రూపాయలు పెంచిన వికలాంగులకు 6,000, మొత్తం కలిపి ఇప్పుడు 6-7 వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా మీకు? ఆ?
లో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని 6 పథకాలు అమలు చేయడం జరిగింది. ఆ పథకాలకు సంబంధించి ఈరోజు 1వ తారీఖు కావడంతో గత నెల పెన్షన్ 3,000 రూపాయలు, ఈ నెల పెన్షన్ 4,000 రూపాయలు ప్రతి గ్రామంలో సచివాలయం సిబ్బంది ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కలిసికట్టుగా అన్ని గ్రామాల్లో మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ప్రతి సచివాలయం ఉద్యోగస్తులైతేనేమి, మన తెలుగుదేశం పార్టీ, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి పార్టీ నాయకులైతేనేమి కలిసికట్టుగా ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి పోయి 7,000 రూపాయలు పింఛను అందజేయడం అందరికీ ఆనందకరంగా ఉంది. ఒక మంచి మన ఆంధ్ర రాష్ట్రంలో మంచి పండగ వాతావరణం, అంటే మనకు జనవరిలో పండగ వస్తుంది, కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ పండగ వాతావరణంలో ఈ 7,000 రూపాయలు పింఛను అయితేనేమి, వికలాంగులకి 6,000 రూపాయలు వాళ్ళు ఇంకా అహర్నిశలు కురిపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మళ్ళా మళ్ళా ఉండాలని, మంచి భవిష్యత్తు ఆయనకి అందించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
మా జాతీయ పార్టీ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు మా ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దొరేపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో పంపిణీ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు ఉన్నప్పుడు చేశాడు. అప్పుడు తర్వాత మనకు ఎలక్షన్ మేనిఫెస్టోలో ముందుగా చెప్పిన ప్రకారంగా ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు అనేది ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి లాగా నెలకి సంవత్సరానికి 250, 250 5 సంవత్సరాలు పెంచారు. ఏకంగా మా నాయకుడు మాట చెప్పిన ప్రకారం 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఈరోజు ఈ పథకానికి నాంది స్వస్తి పలకటం జరిగింది. ఇలాంటి పథకాలు మరెన్నో పథకాలు మీద జరుపుకుంటున్నాము. ఈ కొరువు పథకాలు కూడా తొందరలో కొన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం.